హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to T L G studies. ఇక్కడ మరి ఇక్కడ మన మహనీయులు అనేటువంటి పాఠ్యాంశంలో భాగంగా మన వాళ్ళు గురించినటువంటి దాంట్లో సుందరం అంటే శంకరాంబాడి సుందరాచారి దగ్గర మనము ఆగిపోవడము జరిగింది. ఇప్పుడు ప్రీవియస్ క్లాస్లో ఎంతవరకు అయితే ఆగిపోయిందో అక్కడి నుంచి నేను కంటిన్యూషన్ అనేటువంటి చేస్తాను. ఇక్కడ కళ్ళకు కట్టించినట్టు చూపించారు అనేటువంటి దానికి ఆగిపోయింది. ఎవరైనా TLG STUDIES subscribe చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ అనేటువంటిది చేయడం జరుగు లేదు. లైక్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే కమెంట్ అయితే చేయండి. ఓకే, మంత్రముగ్ధులై అంతా నిశ్శబ్దంగా కూర్చుండిపోయారు. ఏమోయ్ కుర్రోడా, గంటన్నర అయ్యింది, లేచి వెళ్ళలేదే పో అన్నారాయన. నన్ను వదిలేయండి స్వామి అన్నాడు ఆ కుర్రాడు. ఇక ఆపేస్తున్నా అన్నారాయన. లేదు లేదు, ఇంకా మాట్లాడండి అంద అండ మాట్లాడండి అందరూ కేకలు. మరొక అరగంట అదే ప్రవాహం. బెనారస్ విశ్వవిద్యాలయంలో తెలుగు విద్యార్థులకు ఉపన్యాసంగా మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు అంటూ తెలుగు రాష్ట్ర గేయంగా తెలుగు భాషను, సంస్కృతిని తెలుగు ప్రజలందరి నాలుకలపై నర్తింపజేసిన ఘనపాఠి ఎవరో కాదు, సుందర కవి శంకరాంబాడి సుందరాచారి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు అనేటువంటి ఈ గేయాన్ని రాసింది. ఇది రాష్ట్ర గేయం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గేయం. ఈ రాష్ట్రాన్ని రాష్ట్ర గేయంగా రాసింది ఎవరు అనంటే శంకరాంబాడి సుందరాచార్య. సుందరాచారి చిత్తూరు జిల్లా తిరుపతిలో పంతొమ్మిది వందల పద్నాలుగు ఆగస్టు పదిన జన్మించారు. తిరుపతి దేవస్థానం పాఠశాలలో, మదనపల్లి బీసెంట్ థియోసాఫికల్ సొసైటీలో విద్యాభ్యాసం చేశారు. ఉపాధ్యాయునిగా, ఆంధ్రపత్రికకు సంపాదకునిగా, పాఠశాలల పర్యవేక్షకునిగా పనిచేశారు. సుందర రామాయణము, సుందర భాగవతము, బలిదానము, అపవాదు, పేదకవి, నాసామి, నేటి కవిత్వము, కావేటి నగరరాజ నీరాజనము, శ్రీనివాస శతకము, బుద్ధగీత వంటి ఎన్నో రచనలు చేశారు. సినిమా పాటలు రాశారు. తెలుగు భాషా సంస్కృతులపై అమితమైన అభిమానంతో జీవించినంత కాలము వాటి పరిమళాలను తన కలంతో వెదజల్లినటువంటి సుందరాచారి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఏప్రిల్ ఎనిమిదవ తారీఖున తిరుపతిలో కన్నుమూశాడు. రెండు వేల నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తిరుపతిలో ఆయన కాంస్య విగ్రహాన్ని నెలకొల్పింది. తిరుమల తిరుపతి దేవస్థానం ఆయన జ్ఞాపకార్థము ఆ విగ్రహం దగ్గర మైకు ద్వారా మా తెలుగు తల్లికి మల్లెపూదండ గేయము నిరంతరము ధ్వనించే ఏర్పాటు చేసింది.
తెలుగు జాతి ఉన్నంత వరకు శంకరాంబాడి సుందరాచారి తెలుగు ప్రజల గుండెల్లో నిలిచే ఉంటారు. జాతిని జాగృతి చేసిన మహనీయుల సేవా తత్పరత, నిస్వార్థ ప్రవృత్తి, జాతి జనులకు వెలుగుబాట పరిచిన వ్యక్తుల చరిత్రలు భావి భారత పౌరులుగా తెలుసుకొని ఆచరించడానికి ప్రయత్నించాలి. సమాజాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడము మన కర్తవ్యము. ఈ నలుగురు గురించి మనకున్నది. మొదటి వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు, తర్వాత జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య, జాతీయ ప్రతిజ్ఞ రచయిత పైడిమర్రి వెంకట సుబ్బారావు, తర్వాత మన రాష్ట్ర గేయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గేయాన్ని రాసినటువంటి మరి శంకరాంబాడి సుందరాచారి గురించి తెలుసుకోవడము జరిగింది. మరి ఇక తెలుగు భాష సంస్కృతులపై శంకరాంబాడి సుందరాచారి సాధికారం తెలిపేటువంటి సంఘటనను సొంత మాటల్లో రాయండి. ఆంధ్రప్రదేశ్ అవతరణలో పొట్టి శ్రీరాముల త్యాగం గురించి సొంత మాటల్లో రాయండి అనేటువంటిది ఇక్కడ తెలుసుకోవడము జరిగింది.